నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు ఖమ్మంలో భక్త రామదాసు కళాక్షేత్రంలో DRDA ఆధ్వర్యంలో శిక్షణా తరగతులు నిర్వహించారు. వ్యవసాయ మరియు జీవన ఉపాధుల పెంపుదల కొరకు గ్రామీణ మహిళా వ్యాపారవేత్తలు మరియు ఎస్సీఆర్టీ సిబ్బందికి చిన్న తరహా వ్యాపారులను నైపుణ్య అభివృద్ధి శిక్షణా కార్యక్రమంలో మధిర, సత్తుపల్లి, పాలేరు, ఖమ్మం, వైరా మరియు ఇల్లందు మహిళలు పాల్గొన్నారు.
ఉద్దేశిస్తూ సో ఇప్పుడు మన జిల్లా సమాఖ్య ఎలా ముందడికి పోతుంది, సో ఖమ్మం ముప్పై రెండు జిల్లాలలో ఎట్లా ముందడికి లీడ్ చేయగలము, సంస్థాపరంగా ఎంటర్ప్రినర్ పరంగా రెండింటికి మన జిల్లా సమాఖ్య అధ్యక్షుడు సుహాసిని మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మాది సింగరేణి మండలం ఎంఎస్ఓబిని మరియు భౌతిక జిల్లా సమైక్యలో జెడ్ఎస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా డిఆర్డిఓ పీడీ సార్ గారికి మరియు అడిషనల్ ఏపీడీ సార్ గారికి మరియు సెర్ప్ నుంచి వచ్చినటువంటి రిసోర్స్ పర్సన్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అలాగే మా సెర్ప్ సిబ్బంది మరియు ఏపీఎం సార్లు, సీసీ మేడమ్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి నాతోటి మహిళలందరికీ మరియు గ్రూప్ సభ్యులు, ఎంఎస్ ఓబీస్ అందరికీ కూడా
ఆధ్వర్యంలో ఒక సపరేట్ ఒక అవుట్లెట్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఎండ్ టు ఎండ్ ఆలోచించే యంత్రాంగం ఈ ఖమ్మంలో ప్రజెంట్గా ఉన్నది. సో దీన్ని మనం ఇంటిగ్రేట్ చేసుకొని ఎంత బెస్ట్గా మనం ముందుకు
మాకు బాగా నచ్చాయి. మేము కూడా ముందడుగులు వేస్తూ మేము కూడా యూనిట్లు పెట్టుకుందాం అనుకుంటున్నాము. ప్లస్ ఇప్పుడు పెట్టుకుంటున్నటువంటి అందరూ కూడా ఎలా నడుపుకోవాలనేది మీరు చాలా చక్కగా చెప్తున్నారు. అలాగే ఇంకా వివరంగా మాకు తెలియజేస్తే మేము కూడా నడుపుకుంటాము. అలాగనే మేము క్యాంటీన్లు మరియు స్వీటాలు అన్నీ కూడా పెట్టుకుంటున్నాము. మార్కెట్లు చేస్తున్నాం అనుకుంటున్నారు కానీ మరి దాని గురించి మాకు ఎక్కువగా తెలియక చాలా వరకు సభ్యులు కొంతమంది ముందుకు వచ్చారు, కొంతమందికి రాలేదు. నెక్స్ట్ మీరు చెప్పినటువంటి విషయాలు వింటే మా అందరికి కూడా.